దేశంలోని వివిధ ప్రాంతాల్లో వడగాల్పుల కారణంగా ఇప్పటి వరకు యాభై నాలుగు మంది మృతి చెందినట్లు అధికార వర్గాలు తెలిపాయి. మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఏకంగా యాభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఢిల్లీ, పంజాబ్, ఒడిశాలో నలభై ఐదు డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో ఒడిశాలో పన్నెండు, బీహార్లో పద్నాలుగు మంది దుర్మరణం పాలయ్యారు. గురువారం జార్ఖండ్లో పన్నెండు మంది చనిపోయారు. పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, బీహార్, జార్ఖండ్లలో ఇవాళ వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్టును జారీ చేసింది. రేపటి నుంచి ఆ రాష్ట్రాల్లో ఎల్లో అలర్టులో ఉంటాయని తెలిపింది. గురువారం కేరళను తాకిన నైరుతి రుతుపవనాలు ఉత్తర, మధ్య, తూర్పు భారతంలోకి విస్తరించేందుకు మరో నెల రోజులు పడుతుందని వెల్లడించింది. ఢిల్లీలో ఈ వారాంతంలో ధూళి తుపాను సంభవించే అవకాశముందని, ఫలితంగా కొంత వేడి నుంచి ఉపశమనం లభిస్తుందని ఐఎండీ పేర్కొంది. శనివారం నుంచి దేశంలో వడగాలులు తగ్గుముఖం పడతాయని భారత వాతావరణ విభాగం ప్రకటించింది.